ఇతని పేరు అనిల్ బత్తుల. నవ్య వీక్లీలో ఇతని ఇంటర్వ్యూ చూశాను. చాలా టిపికల్గా ఉన్నాయి ఇతని ఆన్సర్లు. ఎక్కడో కలిసినప్పుడు చెప్పాడు, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాను, లింగంపల్లిలో ఉంటున్నానండి అన్నాడు. అతని మాటా తీరు కొంచెం గమ్మత్తుగా అనిపించేటప్పటికి నాకు ఎక్కడో గుర్తుండిపోయాడు ఆయన. కొన్నాళ్ళు పోయిన తర్వాత మళ్ళీ ఎక్కడో కలిసిన తను నిజామాబాద్ దగ్గర ఉన్న శ్రీనగర్ అని మా క్యాంప్ దగ్గరికి వెళ్ళిపోతానండి అన్నాడు. మరి జాబ్ చేస్తున్నారు కదా అన్నాను. లేదండి, రిజైన్ చేస్తాను, నాకు తృప్తి లేదు ఇక్కడ. అక్కడికి వెళ్ళి ఏం చేస్తారో అని అడిగాను. ఏం లేదు సార్, అక్కడ నేను వ్యవసాయం చేసుకుంటాను అంటా మాయమైపోయాడు ఆయన. ఇది జరిగిన కొన్నాళ్ళకి ఇతను వేసిన పుస్తకాలు నాకు పంపించడం మొదలెట్టాడండి. అవన్నీ మంచి మంచి పుస్తకాలు. ఆ తర్వాత ఈ మధ్య నాకు ఫోన్ చేసి మళ్ళీ హైదరాబాద్ వచ్చేసాను సార్, ఇప్పుడు సినిమాల్లో వేషాలు వేస్తున్నానండి అంట అతను యాక్ట్ చేసిన రకరకాల గెటప్స్ ఉన్న కొన్ని ఫోటోలు పంపించాడు. ఏంటి మనిషి తత్వం అని ఆలోచించి నాకు ఒకటి అనిపించింది. అదేంటంటే ఇతని జీవితం ఎక్కడా సంతృప్తిగా లేదు. అది నేను ఫీల్ అయింది.